అమ్మ చెప్పండి, ఇప్పుడు ఇంకా కొన్ని రోజుల్లోనే ఎలక్షన్స్ స్టార్ట్ అవబోతున్నాయి. ఈ 5 ఏళ్లలో ycp పాలన సంబంధించి మీరు గమనించిన విషయం ఏంటి?
ycp అంటే ఎక్కువగా తెలుగుదేశం వస్తుంది. ycp గురించి పెద్దగా మేము చెప్పలేము. మాకేమి ప్లాట్లు ఇస్తానని చెప్పి ఇవ్వలేదు. ఓట్లు అయితే అడిగారు వచ్చి, ప్లాట్లు ఇస్తానని ఇవ్వలేదు. మా అత్తమ్మకి ఇస్తానని చెప్పి ఇవ్వకుండా ఎగనొకేసారు. మా అత్తమ్మకి లేదు. మాకు మాత్రం తెలుగుదేశమే వస్తుందని అనుకుంటున్నాం.
సో రాష్ట్ర వ్యాప్తంగా ఈసారి chandrababu గారే అధికారంలోకి వస్తారని మీరు అనుకుంటున్నారా?
అవును, chandrababu నాయుడే వస్తాడని అనుకుంటున్నాం.
ఇకపోతే నెల్లూరు నగరానికి సంబంధించి చెప్పండి అమ్మా, నారాయణ గారు ఈసారి గెలిచేదానికి ఛాన్స్ ఉందని మీరు అనుకుంటున్నారా?
నారాయణే గెలుస్తాడు.
అంటే ఎందుకు మీరు అంత బలంగా నమ్మడానికి గల కారణం ఏంటి?
మాకు రోడ్లు వేసాడు, మాకు ఏమన్నా చేయాలన్నా ఆయనే చేశాడు.
ఓకే సరే, thanks.